అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఆంగ్ల సంవత్సరం మరి తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, మీ మాటలో వివరించండి.
2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సరము. మరి యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి తులారాశి మనకి ఇక్కడ చిత్త 3, 4 పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రము, నవ్వు ముఖము. స్వాతి నక్షత్రం అంటేనే కూడా నవ్వుతూ ఉంటారు, స్మైలింగ్ ఫేస్. అదేవిధంగా విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు ఈ యొక్క తులారాశిలోకి రాబోతాయి. చాలామంది కూడా శ్రీనివాసు, శ్రీధరు, శ్రీకరు, ఈ శ్రీ అంటే రీ వస్తుంది ఇక్కడ, రీ ఇక్కడ రారి, రూరే రో, తాక్షరము అంటే తా తీ తు తిరుపతి కానీ ఇట్లా తు తే, ఇవన్నీ తులారాశి కిందికి చెప్పబడుతున్న ఈ యొక్క అక్షరాలు. ఇక్కడ ఎప్పుడైనా కూడా ఎవరి వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఉంటుంది, వారిది వారికి జన్మనామము, వ్యవహారిక నామం అనేటువంటిది. ఇప్పుడు శ్రీనివాస్ అనేవారు 100 మంది ఉంటారు, అందులో ఎవరిది వీరికి మంచిగా లేకుంటే ఒకరికి మంచిగా ఉంటుంది. అంటే జాతకరీత్యా ఆ దశలు, అంతర్దశలు, ఆ భుక్తి ఎట్లా ఉంటవి అనేటువంటిది చూసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. ఓవరాల్గా తులారాశి అంటే మనకు లాస్ట్ ఇయర్ నుండి అసలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉన్నవి వీరికి. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళకుండా హెల్త్ ఇష్యూస్ కానీ, భార్యాభర్తలలో గొడవలు కానీ, లేదా అసలు వర్క్ ప్రెషర్ కానీ, స్థానచలనం జరుగుతుంది జరుగుతుందని ఎదురు చూడడం కానీ, ఉద్యోగ ప్రయత్నాలలో కుంటుపడట కానీ, ముందుకు వెళ్ళకపోగా ఇబ్బందులు, వ్యాపారం అయితే అస్సలు లేదు. ఇలా చాలా ఇబ్బందులు అయితే 2024లో బాధపడ్డారు. మరి 25లో చూసుకుంటే గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం అంతయు కూడా సామాన్యంగానే ఉంది. అనుకున్న కోరికలను తీర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ ఆర్థిక విషయాలు మెరుగుపడుతున్నాయి. తప్పకుండా ఆ కుటుంబ ఆర్థిక వ్యవహారం అనేటువంటిది మెరుగుపడితే ఎంతో సంతోషంగా ఉంటుంది మనకు. సోదర బంధువర్గముల నుండి విరోధాలు ఏర్పడబోతున్నాయి, గుర్తుంచుకోండి ఇది. సంతానం ద్వారా సంఘములో కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి.
కోర్టు, విదేశీ వ్యవహారాలు అనుకున్న దానికంటే ఎక్కువగా కూడా లాభంతో ముగుస్తున్నాయి. భాగస్వామ్య వ్యవహారాలు, జీవిత భాగస్వామి వలన అభివృద్ధి గల కార్యాలు నెరవేరుస్తారు. ఆకస్మిక ప్రమాదాలు జరుగుటకు అవకాశం అయితే ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఉదర సంబంధ వ్యాధులు వచ్చును. తల్లిదండ్రులతో సఖ్యత ఉండదు. చేయు వృత్తి ఉద్యోగమందు అవార్డులను అందుకుంటున్నారు. క్రయ విక్రయాలు వాయిదా వేసుకొనుట మంచిది. క్రయ విక్రయాలంటే భూమికి సంబంధించినవి ఏవైనా కూడా. శారీరక శ్రమ ఎక్కువగా కూడా ఉంటుంది. నిద్రలేమితనము చేత శిరోవ్యాధి అధికంగా ఉండబోతున్నది. వ్యవసాయదారులకు పంటలు పండి ఆదాయము చేతికి వచ్చేటువంటి పరిస్థితి. విద్యార్థులకు కోరుకున్న ప్రదేశములకు వెళ్ళి తమ విద్యలను సాధించుకుంటారు. అంటే విదేశీ ప్రయాణాలు కూడా బాగుంటాయి. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వారికి నూతన ఆదాయ మార్గాల ద్వారా లబ్ధి చేకూరబోతున్నది. ఫ్యాన్సీ కిరాణా వస్త్ర వ్యాపారులకు ఆదాయము కన్నా ఖర్చులు అధికమవుతున్నాయి. మద్యము కానీ ఈ యొక్క ప్రత్తి కానీ ఈ యొక్క అధికారుల ఆగ్రహమునకు తమ వ్యాపారాలను సాగిస్తుంటారు. అంటే ఈ బిజినెస్లో ఉండేటువంటి వారి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సినీ రంగము వారికి, కళారంగము వారికి మంచి అవకాశాలు కలుగుతున్నాయి. కంప్యూటర్ రంగము వారికి శుభప్రదముగా గోచరిస్తూ ఉంది. పురోహిత, జ్యోతిష్య, వాస్తు పండితులకు నూతన ప్రక్రియల ద్వారా ఆదాయ వనరులు సమకూర్చబోతున్నాయి. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి వీరికి. రాజకీయ నాయకులకు విదేశీ ప్రయాణాల వలన లాభాలను పొందుతారు. ఈ రాశి స్త్రీలకు కొత్త పరిచయాలు, కొత్త పరిశ్రమలు నెలకొల్పి సొంత నిర్ణయాల అభివృద్ధి ప్రదముగా ముందుకు సాగుతాయి. ఇతరుల మాటలను నమ్మకపోవటం మంచిది. అసలే నమ్మరు వీరు, ఎంతో న్యాయవాదులు. తప్పకుండా వీరు పట్టేటువంటి కుందేలుకు 3 కాళ్ళంటే 3 కాళ్ళనే వాదిస్తారు. మరి చిత్తా 3, 4 పాదాల వారికి మనసు చంచలంగా ఉంటుంది. ఆరోగ్య బాధలను భావిస్తారు. చెడు సహవాసానికి దూరంగా ఉండుటకు ప్రయత్నించాలి. దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలమవుతున్నారు. ఆరోగ్యము గూర్చి జాగ్రత్త అనేటువంటిది ఎంతో అవసరము చిత్తా నక్షత్రం వారికి. ఇక స్వాతి నక్షత్రం వారికి ఆకస్మిక లాభం వరిస్తుంది. ప్రయాణాలలో మెలకువ అవసరము. విదేశీ మారకము సంతోషకరంగా ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. విజయం సాధిస్తారు. క్రయ విక్రయాలు లాభిస్తున్నాయి స్వాతి నక్షత్రం వారికి. విశాఖ నక్షత్రం వారికి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. సంపూర్ణ ఆరోగ్యము మెరుగుపడుతుంది.
స్థిర నివాసము ఉంటుంది. వ్యవసాయదారులకు లాభము గోచరిస్తూ ఉంది. అద్భుతమైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. అన్నింటా విజయాన్నే సాధిస్తూ ఉన్నారు. శుభవార్తలు వింటారు తప్పకుండా. తులారాశి వారికి ఎంత గడ్డు కాలము అనేటువంటిది మీ గుండెకు తెలుసు. 2024, ఈ 2025 చాలా అంటే చాలా బాగుంది. అందులో నో డౌట్, ఎలాంటి డౌటు లేదు. చక్కగా దేవాలయాలకు సంబంధించినటువంటి దర్శనాలు కావచ్చును, బంధువులతో సఖ్యత కావచ్చును, గ్రామములో చక్కటి గౌరవ మర్యాదలు కావచ్చును. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నాం, కొంత అక్టోబర్ నుండి, అక్టోబర్ నవంబరు అంటే ఒక నెల అటు ఇటు నుండి కూడా స్థాన చలనం అయితే గోచరిస్తుంది. అదొక్కసారి చూసుకోండి. తప్పకుండా కూడా ఆనందమైనటువంటి జీవన సరళి అనేటువంటిది అనుభవించేటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇంకా వైద్యము, మెడికల్, కిరాణా, మెడిసిన్, కాంట్రాక్ట్ వారికి అభివృద్ధిగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇలా అన్నింటి నందు విదేశీ యోగము కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇలా అన్నింటి యందు మంచి అవకాశాలు అయితే ఉన్నవి తులారాశి వారికి. చాలా అంటే చాలా బాగుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మరి ఇది సుమారుగా కూడా మనకు ఒక 2-2.5 సంవత్సరాలు ఉంటుంది. అద్భుతమైనటువంటి ఒక 2 సంవత్సరాలను వేసుకోండి, చాలా బాగుంటుంది. కనుక ఈ సందర్భంలోనే ఈ 1-2 ఇయర్స్లోనే మంచి సెటిల్మెంట్, జాబ్లో సెట్ అవ్వడం కానీ, ఇల్లు కట్టుకునేటువంటి ఆలోచన కానీ, ఏమైనా ఇంటికి లోన్స్ పెట్టుకోవడం కానీ, ఇలాంటి పనులు ఏమున్నా కూడా శుభకార్యాలకు సంబంధించినవి ముందుకు వెళ్ళండి. గవర్నమెంట్ జాబ్ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి కూడా ప్రయత్నం చేయండి అనే విషయం కూడా చెప్తూ ఉన్నాం. కనుక వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఉంటుంది, అది 100కు 100% నిజము. దానిని తప్పకుండా ఒకసారి చూసుకోవాలి. దానికి సంబంధించి మీ లగ్నం ఏమిటి, లగ్నాధిపతి ఎవరు, భాగ్యాధిపతి ఎవరు, అలా చూసుకొని వాటికి సంబంధించినటువంటి నక్షత్రాలకు సంబంధించినటువంటి ఆ నక్షత్రాధిపతులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి రెమెడీస్ ఉంటాయి. అవి అద్భుతంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి మీకు లభిస్తాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా మన వద్ద కేవలం 2500కే నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాలు జరిపిస్తూ ఉన్నాం. ఇందులో ఎవరైనా పాల్గొనేటువంటి వారు తప్పకుండా పాల్గొనండి. All the best.
2025లో ఓవరాల్గా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.